Hello friends, welcome to my channel GS property. ఈరోజు మనం ఇది వెళ్తున్న రోడ్ మనకు NH అండి. మనకు నేషనల్ హైవే 65 ముంబై హైవే. ఇది మనకు నియర్ బై జహీరాబాద్ వెళ్తున్నామండి మనము. ఈరోజు జహీరాబాద్ దగ్గరలోనే మనకు ఈరోజు ల్యాండ్ సేల్కు రావడం జరిగింది. ఓన్లీ జహీరాబాద్ సిటీ టౌన్ నుంచి మనకు 8 కిలోమీటర్స్లోనే ఈరోజు ప్రాపర్టీ చూడడానికి వెళ్తున్నాము. ఈ హైవే నుంచి ఎగ్జాక్ట్ మనకు 10 కిలోమీటర్స్లోనే ఈరోజు ల్యాండ్ ఉంది మనకు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి మనకు. టోటలీ ల్యాండ్ వచ్చేసి మంచి ఫామ్ హౌస్ కోసం చాలా మంచి బిట్ ఈరోజు మనకు సేల్కు రావడం జరిగింది. ఇది జహీరాబాద్ టౌన్ అండి మనకు. ఈ హైవే వచ్చేసి మనకు తాండూర్ హైవే, అంటే జహీరాబాద్ నుంచి మనం తాండూర్ హైవేకి వెళ్తున్నాము. ఈ హైవే నుంచి మనకు ఎగ్జాక్ట్ 1 కిలోమీటర్ అండి మనకు జహీరాబాద్ టు తాండూర్ హైవే. ఇది 100 ఫీట్ రోడ్డు. ఈ రోడ్ నుంచి మనకు 1 కిలోమీటర్లోనే ప్రాపర్టీ. ఈ హైవే నుంచి ఇలా రోడ్ ఉంది మొత్తం 33 ఫీట్ నక్షాబాట రోడ్డు. ఇది land totally red soil property. ఇది మనకు రౌండ్ కడీలు వేసుకున్నారు. టూ సైడ్ దారి ఉంటుంది. ఇందులో రెండు గేట్లు ఉంటాయి, రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, మూడు బోర్లు ఉన్నాయండి మనకు. దీని లొకేషన్ వచ్చేసి Sangareddy district, Zaheerabad division and Zaheerabad mandal అండి మనకు. జహీరాబాద్ టౌన్ నుంచి ఓన్లీ 8 కిలోమీటర్స్లోనే ఈ ప్రాపర్టీ ఉంది. మీరు చూస్తున్నారు, చాలా మంచి ప్రాపర్టీ అర్జెంట్ సేల్కు రావడం జరిగింది. టోటలీ ల్యాండ్ వచ్చేసి మనకు 12 ఎకరాలు, 12 acres agriculture land for sale, pure red soil అండి. పక్క చూస్తున్నారు, ఇక్కడ ఒక గేట్ ఉంటుంది మనకు. రెండు గేట్లు పెట్టారు దీనికి. రౌండ్ కడీలు వేసుకున్నారు, క్లియర్ టైటిల్. ఇలా మీరు చూడొచ్చు, మూడు బోర్లు ఉన్నాయి. రెండు బోర్లు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే రెండు బోర్లు వాడుతున్నారు. ఒక షెడ్ వేశారు ఇలా మధ్యలో. Totally level bit, cultivation property మొత్తం ఇది. పక్కకి ఇలా ఫామ్ హౌస్లు ఉంటాయండి ఇవి వేరే వాళ్ళవి. ఇది హైదరాబాద్ నుంచి చూసుకుంటే ఇది 100 కిలోమీటర్స్ ఉంది ఎగ్జాక్ట్ మనకు. దీని కాస్ట్ వచ్చేసి వీళ్ళు 50 ల్యాక్స్ చెప్తారు, లైట్ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇలా మీరు చూడొచ్చు, ఇక్కడ గేట్ ఉంది. Clear title, 12 acres land, 50 lakhs per acre. ఇక్కడ ఒక రోడ్ ఉంది. ఇది ఇలా ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ మీరు చూస్తున్నారు, రెండు ట్రాన్స్ఫార్మర్ సపరేట్గా ఉన్నాయండి మనకు. ఫామ్ హౌస్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఫామ్ ల్యాండ్ వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీ చూడొచ్చు. తాండూర్ హైవే నుంచి ఓన్లీ 1 కిలోమీటర్ హైవే రోడ్ మనకు మట్టి రోడ్కి ఫస్ట్ బిట్ ఇది. జహీరాబాద్ టౌన్ నుంచి 8 కిలోమీటర్స్ అవుతుంది మనకు. ఇలా ప్యూర్ రెడ్ సాయిల్ అండి మనకు. 33 ఫీట్ నక్షబాటకి ఫస్ట్ బిట్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నంబర్ని కాంటాక్ట్ చేసి సైట్ విజిట్ చేయండి. Urgent sale. Thank you.